హాయ్, నమస్తే అందరికీ. నేను ఆశ. ఈరోజు వీడియోలో అయితే నాకు 36 size princess cut blouse measurements ఎలా తీసుకోవాలి అనేది అయితే అడుగుతున్నారు. ఈ వీడియో చూస్తే మాత్రం ఓన్లీ 36 కాదండి, ఏ మెజర్మెంట్ వాళ్ళైనా ఈజీగా ఎలా తీసుకోవచ్చు అనేది క్లియర్గా అయితే అర్థమవుతుంది.
నడుం లూజ్ ఎప్పుడైనా మనం మెజర్ చేసుకునేటప్పుడు ఈ కాజా పట్టీని వదిలేసి ఇంకా మిగిలింది ఇక్కడ నుంచి మొదలుపెట్టి రౌండ్ ఖర్చుల్ని మనం మెజర్ చేయకూడదండి. చేయకుండా రౌండ్ ఎంత ఉంది అని చూసేసుకొని ఆ మెజర్మెంట్ ప్రకారం తీసుకోవాలి. నేను అది డ్రా చేశాను కదా, అది ఇది వదిలేసి 32 ఉందన్నమాట. నడుం లూజ్ని మనం ఇలా మెజర్ చేసుకోవచ్చు. అలానే మనం షోల్డర్ని మెజర్ చేసేటప్పుడు మాత్రం ఎగ్జాక్ట్గా దీన్ని స్ట్రైట్గా ఇలా పెట్టేసి ఇక్కడ నుంచి ఎంత ఉందో ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా పెట్టేస్తే ఇది మనకి పొడవు వచ్చేస్తుంది. పొడవుని మనం ఇలా మెజర్ చేస్తాం, ఇక్కడ నుంచి స్ట్రైట్గా మెజర్ చేసుకుంటాం పొడవుని. నడుము లూజ్ని అలా మెజర్ చేసుకుంటాం. ఎప్పుడైనా హ్యాండ్ని మనం మెజర్ చేసుకునేటప్పుడు ఇక్కడ నుంచి మీకు ఎల్బో లెంత్, ఇది షార్ట్ హ్యాండ్, మనకి ఎల్బో లెంత్ కావాలి అనుకుంటే మనం పొడవు పెరిగిన కొద్దీ ఇక్కడ హ్యాండ్ లూజ్ అనేది డిఫరెన్స్ వస్తూ ఉంటుంది అనమాట. మీరు ఏ హ్యాండ్ పెట్టాలి అనుకుంటున్నారు ఆ ప్రకారం మెజర్మెంట్స్. ఇక్కడ నుంచి షోల్డర్ దగ్గర నుంచి మనం పొడవుని మెజర్ చేసుకోవాలి. వెడల్పు లూజ్ వచ్చేసి ఇక్కడ ఎగ్జాక్ట్గా చూసుకొని, అంటే డబల్ ఫోల్డ్ మీద మనం ఈ రెండింటిని మెజర్ చేసుకోవచ్చు అనమాట. కొలతలు అయితే ఈ 4 కొలతలతోనే మనం లాంగ్ ఫ్రాక్స్ అయినా ఏదైనా కూడా ఈజీగా అయితే స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఈరోజు వీడియోలో మన ప్రిన్సెస్ కట్ అయితే ఎలా కట్ చేసుకుంటున్నాం, ఎలా మెజర్మెంట్స్ తీసుకుంటున్నాం అనేది అయితే చూసేద్దాం. మీకు ఈ ఒక్కటి అంటే మెజర్మెంట్స్లలో మీది చిన్న సైజా పెద్ద సైజా అనేది ఒక్కటి తెలుసుకుంటే మీ దగ్గరున్న మీ బ్లౌజ్ కొలతల ప్రకారం మీ మెజర్మెంట్స్ని మీరే ఇలా డ్రా చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఒక బుక్ మెయింటైన్ చేసుకొని దాని ప్రకారం మనం మన మెజర్మెంట్స్ నోట్ చేసుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా కట్ చేసుకోవడానికి అది ఈజీగా ఉంటుంది, ప్రతిసారి వెతుక్కోకుండా. ఎవరైతే 30 ఇంచెస్ కన్నా నడుము లూజ్ అనేది తక్కువగా ఉంటుందో వాళ్ళది చిన్న సైజ్ అన్నమాట. ఎవరిదైతే 30 ఇంచెస్ కన్నా ఎక్కువ ఉంటుందో నడుము లూజ్ అవన్నీ పెద్ద సైజ్ కిందకు వస్తాయి. ఇప్పుడు 36 సైజ్ అడిగే వాళ్ళది కూడా పెద్ద సైజ్ అన్నమాట. ఆల్మోస్ట్ నేను ఇక్కడ మెజర్మెంట్స్ తీసుకున్నాను, నాది కూడా పెద్ద సైజే అన్నమాట. మన మెజర్మెంట్స్ ఇక్కడున్న మెజర్మెంట్స్ ప్రకారం పొడవు 14, నడుము లూజు 32, హ్యాండ్ పొడవు ఎల్బో వరకు కాబట్టి 10 తీసుకున్న హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచెస్. ఈ ప్రకారం మన మెజర్మెంట్స్ని మనం ఎలా డ్రా చేసుకుంటాం. ఇప్పుడు నేను తీసుకునేదైతే ప్రిన్సెస్ కట్లో బ్యాక్ ఓపెనింగ్ అన్నమాట. బ్లౌజెస్ అన్నిట్లో మనం ఈజీగా స్టిచ్ చేయగలిగే బ్లౌజ్ ఏదన్నా ఉంది అంటే అది ప్రిన్సెస్ కట్. ఈజీగా స్టిచ్ చేయొచ్చు, నీట్ లుక్తో వస్తుంది అనమాట. అది ఫ్రంట్ ఓపెన్లో పెట్టుకోవచ్చు, మన ప్రిన్సెస్ కట్ని బ్యాక్ ఓపెన్లో పెట్టుకోవచ్చు. ఫ్రంట్ ఓపెన్ దానికన్నా కూడా బ్యాక్ ఓపెన్ది ఇంకా ఈజీ. ఈరోజు అయితే నేను ఎవరైతే మన ఛానల్ ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళ కోసం అని చెప్పేసి ఈజీ వేలో, మనం బిగినర్స్మే కాబట్టి ఇంట్లో ఉండి నేర్చుకుంటున్నాం కాబట్టి ఇది నేర్చుకుంటే బ్లౌజ్లో కాన్ఫిడెంట్ అనేది పక్క చాలా బాగుంటుందని చెప్పేసి ఈ బ్లౌజ్ని అయితే నేను ఫస్ట్ చెప్తున్నాను. నార్మల్ బ్లౌజ్ కన్నా కూడా నార్మల్ బ్లౌజ్కి ఈ బ్లౌజ్కి పెద్ద డిఫరెన్స్ లేదండి, ఫ్రంట్ మాత్రమే డిఫరెన్స్, రిమైనింగ్ అన్నీ సేమే. ఇలా నేను క్లాత్ని 2 ఫోల్డ్లో వేసాను. 2 ఫోల్డ్లో వేసాక ఓపెన్ సైడ్ ఇటువైపు, క్లోజ్ సైడ్ ఇటువైపు. ఎందుకు అంటే ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి ఓపెన్ సైడ్ ఇటువైపు పెట్టాను, క్లోజ్ సైడ్ ఇటువైపు పెట్టాను. నార్మల్గా మనం బ్యాక్ని కట్ చేసేటప్పుడు క్లోజ్ సైడ్ ఇటువైపు, ఓపెన్ సైడ్ అటువైపు పెడతాం, ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ పెడతాం కాబట్టి. ఇక్కడ మనం తీసుకోవాల్సింది ఇంకోటి ఏంటంటే మనకి ఎంత పొడవు కావాలి, పొడవు వచ్చేసి 14 కావాలి. అలానే బ్యాక్ సైడ్కి వచ్చేసి పైన ఖర్చు కోసం అని చెప్పేసి నేను ఒక పావు ఇంచుకి అలా మార్క్ చేసేసుకున్నా. అలాగే ఇటు సైడ్కి ఓపెన్ సైడ్కి కూడా ఒక పావు ఇంచు మందం నేను మార్క్ చేసుకుంటున్నాను, ఒక స్ట్రైట్ లైన్. ఎందుకు అంటే అటు మన కాజా పట్టికి దానికోసం కావాలి కాబట్టి ముందే డ్రా చేసుకుంటే బెటర్ కాబట్టి. అలానే మనం కింద కూడా ఇంకో పావు ఇంచు ఖర్చు కోసం అయితే వదిలేసుకోవాలి. ఇక్కడ మనం ఎగ్జాక్ట్ మెజర్మెంట్సే తీసుకున్నాం, ఖర్చుల కోసం ఏం తీసుకోలేదు కాబట్టి క్లాత్లోనే ముందు పైన సైడ్కి ఇటు ఓపెన్ సైడ్కి కింద 2-3 వైపులా కూడా ఒక పావించు పావించు. మేము బిగినర్స్ అండి, ఎక్కువగా స్టిచ్ చేస్తాం అనుకుంటే హాఫ్ హాఫ్ ఇంచ్ అయినా ఉంచుకోండి. లైన్ గీస్తాం కాబట్టి ఆ లైన్ మీదే మనం స్టిచ్ చేస్తాం కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో కింద కూడా మనం అలా చేసేసుకొని ఇంకా పొడవు వచ్చేసి మధ్యలో వాటి మధ్యలో ఎంత ఉండాలి, 14 ఉండాలి, 14 ఇంచెస్ మాత్రమే ఉండాలి. కింద కూడా ఎక్స్ట్రా లైన్ అయితే తీసేసుకున్నాను నేను. పొడవు వచ్చేసి ఇప్పుడు 14 ఇంచెస్కి మార్క్ చేసేసుకున్నాం, మధ్యలో క్లాత్ ప్రకారం ఎంత ఉంటే అంత అన్నమాట. ఆ తర్వాత నార్మల్గా ఈ బ్లౌజెస్కి వచ్చి ఏంటి అంటే నెక్ లైన్ అనేది ఎప్పుడైనా సరే మనం ఎంత తీసుకోవాలి అంటే 5.5 ఇంచులు మాత్రమే నెక్ లైన్ అనేది తీసుకోవాలన్నమాట. అంతకు మించి ఎక్కువగా తీసుకోకూడదు. అది పెద్ద సైజ్ వాళ్ళైనా సరే చిన్న సైజ్ వాళ్ళైనా సరే సైజులను బట్టి అదేం చేంజ్ అవ్వదన్నమాట. నెక్ లైన్ ఇక్కడ మార్క్ చేసుకోండి. నెక్ లైన్ అయితే మీరు 5.5 ఇంచులు మాత్రమే తీసుకుంటారన్నమాట. అది పెద్ద సైజుకి చిన్న సైజుకి సేమ్ అన్నమాట. మీరు ఏ సైజో ఆ ప్రకారం అయితే నోట్ చేసుకోండి. ఆ నెక్ లైన్ అంటే ఇక్కడ మనకు షోల్డర్కి నెక్కి కలిపి తీసుకున్నాం మొత్తం. నెక్ లైన్కి మళ్ళీ ఇందులోంచి మనం కొంత తీసుకుంటాం. మొత్తం షోల్డర్ వరకు మనం ఎంత తీసుకోవాలంటే 5.5 తీసుకున్నాం. ఆ 5.5 నుంచి ఇప్పుడు మనకి నడుం లూజ్ ఎంత ఉంది, 32 ఉంది. 32ని డివైడెడ్ బై 4 చేసేస్తే మనకి నడుం లూజ్ అనేది 8 వస్తుంది. 8 నుంచి ఇక్కడ మనం 8 దగ్గర ఒక మార్క్ పెట్టేసుకున్నాం. 8 దగ్గర మార్క్ పెట్టుకున్నాక ఎప్పుడు +1 ఒక 1 ఇంచ్ మనం అక్కడ ఫోల్డింగ్లో పోతుంది కాబట్టి మనం అక్కడ మార్కింగ్ చేస్తాం కాబట్టి ఆ మీ నడుం లూజ్ ఎంత వచ్చిందో దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా చేసేసుకోండి. 1 ఇంచ్ ఎక్స్ట్రా తర్వాత మనం ఖర్చు ఎంత పెట్టాలనుకుంటున్నాం, మేబీ మీరు 1.5 పెడతారా 2 పెడతారా అనేది డిసైడ్ అయిపోయి ఆ ప్రకారం నేను ఇక్కడ 2 ఇంచులని రాస్తున్నాను. కొంచెం ఎక్కువగా ఉంటే బెటర్ అనుకున్న వాళ్ళు ఒక 2 ఇంచులు పెట్టేసుకోండి. ఆ తర్వాత 2 ఇంచుల దగ్గర కూడా మళ్ళీ ఒక మార్క్, అంటే ఇప్పుడు మన నడుము లూజ్ మనం మెజర్ చేసుకున్న దాని మీద డివైడెడ్ బై 4కి అంటే 8 + 1 ప్లస్ ఖర్చు వచ్చేసి 2. ఎవరైనా 1 ఇంచ్ కంపల్సరీ తీసుకోవాలి. ఆ ఖర్చు 2 ఇంచెస్ మన ఇష్టాన్ని బట్టి తీసుకోవాలి. మనకు వచ్చింది 4th part 8 inches. మొత్తం వచ్చేసి ఇక్కడ నాకు 11 ఇంచెస్ వచ్చేసింది అనమాట. 11 ఇంచెస్ వచ్చాక ఇక్కడ ఆర్మ్ హోల్ రౌండ్ కోసం అని చెప్పి ఎవరికైనా సరే నార్మల్గా బ్లౌజ్ కోసం 6 ఇంచెస్ ఆర్మ్ హోల్ రౌండ్కి అయితే మనం తీసుకుంటాం అనమాట. పైనుంచి కింద వరకు ఇక్కడ 6 ఇంచెస్ మీద ఒక మార్క్ చేయండి. ఇటుపక్క చూసుకున్నప్పుడు 5.5 ఉండాలి, అప్పుడు మనకి అది కరెక్ట్గా ఉన్నట్టు అన్నమాట. ఎప్పుడైనా మార్కింగ్స్ తీసుకునేటప్పుడు పైన వదిలేసినా పక్కన వదిలేసినా మీరు ఖర్చు కోసం వదిలేసిన ఆ లైన్ వదిలేసి కింద లైన్ నుంచి తీసుకోవటం మాత్రం మర్చిపోకండి. పైనుంచి తీసుకుంటే మళ్ళీ అది కూడా యాడ్ అవుతుంది కాబట్టి కింద లైన్ నుంచి మాత్రమే తీసుకోవాలి. మనం ఖర్చు కోసం వదిలేసిన లైన్ వదిలేసి ఇటు పక్క కూడా అంతే. ఇప్పుడు ఇది 5.5 ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఈ 6 ఇంచుల లైన్ ఎక్కడైతే ఉందో డాట్ ఎక్కడ పెట్టుకున్నామో ఆ డాట్కి ఈక్వల్గానే మనకి చెస్ట్ లైన్ వస్తుంది. చెస్ట్ లైన్ అనేది ఎలా మెజర్ చేస్తామంటే మన నడుము కొలతను బట్టే చెస్ట్ లైన్ని కూడా మనం క్యాలిక్యులేట్ చేస్తామన్నమాట. ఇప్పుడు నడుము కొలత వచ్చేసి 4th part అంటే 8 ఇంచెస్ ఉంది. 8 ఇంచెస్ అంటే ఇప్పుడు మనది ఏ సైజు బ్లౌజ్, పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి పెద్ద సైజు బ్లౌజ్కి 1.25 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అదే చిన్న సైజు బ్లౌజ్కి అయితే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. నడుము కొలతలో నాలుగో భాగంకి 1.25 ఇంచు పెద్ద సైజు వాళ్ళకి తీసుకోవాలి, 1 ఇంచ్ వచ్చేసి చిన్న సైజు వాళ్ళకి తీసుకోవాలి. అంటే ఇప్పుడు ఇక్కడ నేను చూపించేదంతా 8 ఉంది కాబట్టి దానిలో నాలుగో భాగం 8 + 1.25 అంటే 9.25 ఇంచులు అన్నమాట. ఇక్కడ చెస్ట్ లైన్ దగ్గర నేను 9.25 ఇంచుల దగ్గర మార్క్ చేసుకుంటున్నా. అదే మీరు చిన్న సైజు వాళ్ళైతే 1 ఇంచ్ యాడ్ చేసుకొని మీది ఎంత ఉందో ఆ ప్రకారం అయితే ఇక్కడ మార్క్ చేసేసుకోండి అన్నమాట. మొత్తం వచ్చేసి 9.25 ఇంచులు అన్నమాట. ఇక్కడ ఈ లైన్కే నేను ఇంకా స్ట్రైట్ లైన్ గీసేసుకొని దాని మీద 9.25 ఇంచుల దగ్గర అయితే ఒక మార్క్ చేసేసుకున్నా. 9.25 ఇంచుల దగ్గర మార్క్ చేసిన తర్వాత ఇంకా మనం ఖర్చు కోసం ఎక్స్ట్రా ఎంత తీసుకున్నాం, కింద 2 ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి ఇదే లైన్కి స్ట్రైట్గా ఇంకొక 2 ఇంచెస్ మీద నేను మార్క్ చేసుకుంటా. ఇంకో 2 ఇంచెస్ మీద మార్క్ చేసుకుంటే ఇది ఖర్చు మీరు 1.5 తీసుకుంటే 1.5, 2 తీసుకుంటే 2, ఆ ప్రకారం ఎక్కడైనా ఈక్వల్గా అయితే మార్క్ చేయండి అనమాట. అలా డాట్స్ అన్నీ కలిపిన తర్వాత ఇక్కడ ఖర్చు ఎక్స్ట్రా తీసుకున్న ఈ రెండు డాట్స్ని మనమైతే ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఆల్మోస్ట్ మీరు నార్మల్ బ్లౌజ్ స్టిచ్ చేసిన బ్యాక్ కటింగ్లో అయితే ఇలానే ఉంటుంది. బ్యాక్ ఓపెనింగ్ అయితే సేమ్ ఇంతే ఉంటుంది. బ్యాక్ ఓపెనింగ్ కాదు అనుకుంటే ఇటు పక్క క్లోజ్ సైడ్ ఉంటుంది, దట్టు ఆ పావించి ఎక్స్ట్రా తీసుకోవడం అనేది ఆగిపోతుంది అనమాట. అంతమించి ఏముండదు. ఈ మధ్యలో ఒక స్ట్రైట్ లైన్, రెండు కలిసిన దగ్గర ఒక స్ట్రైట్ లైన్ పెట్టుకొని అక్కడ 1.25 ఇంచు దగ్గర మనం మార్క్ చేసుకోవాలి. అది పెద్ద సైజ్ వాళ్ళకైతే 1.25 ఇంచు దగ్గర అయితే మార్క్ చేసుకోవాలి. అదే చిన్న సైజ్ వాళ్ళకైతే 1 ఇంచు దగ్గర మాత్రమే మార్క్ చేసుకోవాలి. మాకు ఇంకా అంటే 21, 20 అలానే మా నడుము కొలుతుంది అనుకున్న వాళ్ళు 3/4 ఇంచు దగ్గర కూడా మార్క్ చేసుకోవచ్చు. కానీ ఇంకా 20 నుంచి మనకి 30కి మధ్యలో ఉన్న వాళ్ళు ఎవరైనా 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోండి. 30 దాటిన వాళ్ళు ఎవరైనా సైజు పెద్ద సైజు వాళ్ళు ఎవరైనా 1.25 ఇంచు దగ్గర, 1.5 ఇంచు దగ్గర మాత్రం ఇలా మార్క్ చేసుకొని అక్కడ మనం రౌండ్గా షేప్ తీసేసుకుంటే సరిపోద్ది. మీ రౌండ్ షేప్ స్కేల్ ఉంటే దాంతో అయినా మీరు రౌండ్ షేప్ తీసేసుకోవచ్చు, అది లేకపోతే చేత్తో అయినా ఇలా తీసేసుకోండి. ఆ తర్వాత ఇంకా మనకి బ్యాక్ దాంట్లో ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి. ఇంకా ఏముంది, నెక్ లైన్ మెజర్మెంట్ ఒకటి ఉంది.
ఇంకా మనకి ఇక్కడ మిగిలింది ఏంటి, ఇక్కడ మనం షేప్ ఇది అయితే డ్రా చేసుకోవాలి. దీనికోసం అని చెప్పి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, దానికోసం అని చెప్పేసి ఇక్కడి నుంచి ఇక్కడికి మనకి ఎంత ఉందో దానికి, అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి ఎంత ఉంది, 9 ఉంది. ఆ 9లో సగం ఎంత కరెక్ట్ ఎగ్జాక్ట్ మార్క్ చేసుకుంటే 4.5 ఉంటుంది. అక్కడ ఒక మార్క్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఒక స్ట్రైట్ లైన్ గీసుకోండి. ఈ స్ట్రైట్ లైన్ గీసుకున్న తర్వాత ఈ డాట్ పొడవు వచ్చేసి మనం చిన్న సైజు వాళ్ళకైతే 4 తీసుకోండి, అదే పెద్ద సైజు వాళ్ళకైతే 4.5 తీసుకోవాలన్నమాట. చిన్న సైజ్ అంటే ఇప్పుడు పొడవు 15 కన్నా తక్కువ ఉంది, ఇప్పుడు 15 కన్నా తక్కువ ఉంది. ఆల్మోస్ట్ ఇదంతా కంపేర్ చేసుకుంటే 15 ఉంటుంది కదా మంది. సో అందుకని చెప్పేసి నేను 4.5 తీసుకుంటున్నాను. మీ పొడవు వచ్చేసి 15 కన్నా తక్కువ ఉంది అనుకోండి, అప్పుడు 4 తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను 4.5 తీసుకుంటున్నాను. 4.5 తీసుకున్న తర్వాత ఇటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్, మనం ఇక్కడ ఎక్స్ట్రా తీసుకుంది 1 ఇంచే కాబట్టి ఆల్రెడీ డ్రెస్ షేప్ దాంట్లో కూడా మనం ఇలా షేప్ ఇచ్చేసుకుంటే బ్యాక్కి రెండు వైపులా కూడా ఈ షేప్ని అయితే మనం ఇలా డ్రా చేసుకొని స్టిచ్ చేసుకుంటాం కాబట్టి ఇక్కడ తీసుకున్న ఈ ఎక్స్ట్రా 1 ఇంచ్ ఇక్కడ కవర్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత బ్యాక్ నెక్ని మనం డ్రా చేసుకునేటప్పుడు ఎవరికైనా పెద్ద సైజ్ కానీ చిన్న సైజ్ కానీ ఎవరికైనా 2 ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. ఓన్లీ 2 ఇంచెస్ బ్యాక్ నెక్ వచ్చేసి మనం 2 ఇంచెస్ మాత్రమే తీసుకుంటాం. ఆ తర్వాత పొడవును ఎలా అంటే ఇంకా అది ఎవరెవరి ఇష్టాన్ని బట్టి పొడవు ఎంత పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు వాళ్ళ ఇష్టాన్ని బట్టి తీసుకోవచ్చు. లేదా మన ఆది బ్లౌజ్ నుంచి తీసుకోవాలనుకుంటే బ్యాక్ దీని పొడవు ఎంత ఉంది అని చూసుకొని నా దాని అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి 4 ఇంచెస్ ఉంది. సో ఇక్కడకి నేను మార్క్ చేసుకుంటున్నా, జస్ట్ 4 ఇంచెస్ నాకు సరిపోతుంది అని చెప్పేసి. ఆ తర్వాత ఇక్కడ ఎగ్జాక్ట్గా మనం 2 తీసుకోకూడదు అనమాట, కొంచెం ఎక్కువ తీసుకోవాలి. 2 కన్నా కూడా ఎక్కువ తీసుకోవాలి. అంటే 3 కానీ 3.5 వరకు, ఇంకా డీప్గా కావాలనుకుంటే 4 వరకు 3.5 వరకు తీసుకోవచ్చు. నార్మల్గా నేనేం చేస్తున్నాను, ఇక్కడ 3.5 తీసుకుంటున్నాను, కొంచెం డీప్గా వస్తుంది అని చెప్పేసి. పైన ఏం జారిపోదు, పైన మనం 2 తీసుకుంటున్నాం కాబట్టి జారిపోదు. ఇవి ఇప్పుడు ఈ లైన్స్ని కలుపుకోవాలన్నమాట. మనం కలుపుకున్న తర్వాత మనం ఇక్కడ ఏ నెక్ షేప్ ఇచ్చుకోవాలనుకుంటే ఆ నెక్ షేప్ ఇచ్చుకోవచ్చు. రౌండ్గా ఇచ్చుకోవాలా వేరే షేప్లో ఇచ్చుకోవాలా అని మనం ఆలోచించుకొని ఆ విధంగా ఇచ్చుకోవచ్చు. కానీ కట్ చేసేటప్పుడు మాత్రం నెక్ ముందే కట్ చేసుకోవద్దు, ఎందుకంటే మనం ఈ మెజర్మెంట్స్ ప్రకారమే ఫ్రంట్ది కూడా డ్రా చేసుకుంటాం కాబట్టి ముందే కట్ చేసామనుకోండి ఈ ఎక్స్ట్రా పోర్షన్స్ మాత్రమే పోతాయి మనకి. ముందే ఇది కట్ చేసామనుకోండి మనం దాన్ని ఫ్రంట్ది డ్రా చేసుకుంటే అప్పుడు మొత్తం బ్యాక్ పొజిషన్ వచ్చేసి ఇదన్నమాట. బ్యాక్ని ఇలా డ్రా చేసుకుంటాం. మీరు నార్మల్ బ్లౌజ్కైనా సరే బ్యాక్ మొత్తం ఇదే, బ్యాక్కి సంబంధించి ఇది ఒక్కటి నేర్చుకుంటే సరిపోద్ది అన్నమాట. నార్మల్గా బ్యాక్ ఓపెన్ కాదు అంటే ఇటువైపు క్లోజ్ తీసుకొని ఈ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవటం ఒక్కటి మాత్రం అవాయిడ్ చేయాలి. రిమైనింగ్ ఇటువైపు క్లోజ్ పొజిషన్లో మార్కింగ్ మాత్రం ఇదే అన్నమాట. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం తర్వాత హ్యాండ్ని కట్ చేసుకుందాం. ఎప్పుడైనా బ్యాక్ కట్ చేసుకున్నాక హ్యాండ్ని కట్ చేసి ఆ తర్వాత ఫ్రంట్ ఇది కట్ చేస్తాం కాబట్టి హ్యాండ్ని కట్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా మనకి ఎక్కడా తగ్గకుండా రావాలనుకుంటే ఇక్కడ నుంచి మనకి ఈ రౌండ్ ఎంత ఉన్నది అనేది మనం మెజర్ చేసుకోవాలి. నార్మల్గా మనకి కరెక్ట్గా రావాలంటే ఇక్కడ నుంచి ఇక్కడికి రౌండ్ వచ్చేసి మన నడుము కొలతలో నాలుగో భాగం ఎంత ఉందో అంత వస్తుంది ఎగ్జాక్ట్గా. నడుము కొలతలో నాలుగో భాగం ఎంత? 8. ఇక్కడ నుంచి ఇక్కడికి మెజర్ చేస్తే ఎగ్జాక్ట్గా 8 వస్తుంది. 8 వచ్చిన తర్వాత ఇక్కడ +2 ఎక్స్ట్రా తీసుకున్నాం కాబట్టి ఈ మొత్తం రౌండ్ వచ్చేసి నాకు 10 వస్తుంది. 10 - 1 మీది ఈ మొత్తం రౌండ్ వచ్చి ఎంత వస్తుందో దానికన్నా మైనస్ ఒక 1 ఇంచు తీసుకుంటే మనకి బ్లౌజ్ హ్యాండ్ కోసం ఎంత కావాలనేది, నేను డ్రెస్లో కూడా ఇదే చెప్పాను, ఎంత కావాలి అనేది తెలుస్తుంది అనమాట. మేబీ ఇప్పుడు ఇక్కడ మీది 9 వచ్చిందనుకో 9 - 1, 11 వచ్చిందనుకో 11 - 1 తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం హ్యాండ్ క్లాత్ కోసం క్లాత్ని ఫోల్డ్ చేసినప్పుడు పొడవు అనేది మనం హ్యాండ్ పొడవు ఎంత తీసుకుంటాం అనేది దాన్ని బట్టి డిసైడ్ అయి ఉంటుంది. వెడల్పు మాత్రం మనకి ఇక్కడ 9 ఇంచెస్ కావాలి ఎగ్జాక్ట్గా. ఇప్పుడు 9 ఇంచెస్ వచ్చేలాగా దీన్ని 4 ఫోల్డ్లలో మనం మడత పెట్టేసుకుందాం క్లాత్ని. 4 ఫోల్డ్లో మడత పెట్టుకున్నప్పుడు ఇది వచ్చేసి 9 ఇంచెస్ ఉంది వెడల్పు అనేది. ఇది పొడవు. పొడవు మనం ఎంత తీసుకుంటాం అనేది మన ఇష్టం. నేను ఇక్కడ 10 ఇంచెస్ తీసుకుంటున్నాను, ఎందుకంటే నాకు ఎల్బో వరకు కావాలి కాబట్టి నేను 10 ఇంచెస్ తీసుకుంటున్నాను. వెడల్పు వచ్చేసి 9 ఇంచెస్. కావాలనుకుంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో మనకి 9 ఇంచెస్ కన్నా తక్కువ ఉండకూడదు. ఇప్పుడు మీది చిన్న సైజు అనుకోండి, ఇక్కడ కర్వ్ కోసం 3 ఇంచెస్ తీసుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి. చిన్న సైజు వాళ్ళు 3 ఇంచెస్ తీసుకోవాలి. అదే పెద్ద సైజు వాళ్ళైతే 3.5 ఇంచెస్. డ్రెస్లో కూడా సేమే 3.5 ఇంచెస్. నార్మల్ హ్యాండ్స్కైనా ఇంతే, ప్రిన్సెస్ కట్కి నార్మల్ దానికి ఫ్రంట్ దాంట్లో డిఫరెన్స్ ఉంటుంది తప్ప బ్యాక్లోను హ్యాండ్లోను ఎలాంటి డిఫరెన్స్ ఉండదు. నార్మల్ది మీరు కట్ చేయాలనుకున్నా ఈ రెండు మాత్రం సేమ్. అందుకే ఎగ్జాక్ట్గా చూడండి, ప్రతిదీ కూడా నోట్ చేసుకోండి అనమాట. 3.5 ఇంచెస్ మీద నేను మార్క్ చేశాను. చేసిన తర్వాత ఇక్కడ నుంచి మనం ఖర్చు ఎంత ఎక్స్ట్రా తీసుకున్నాం, ఇక్కడ 2 ఇంచెస్ కాబట్టి నేను ఇక్కడ 2 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకున్నాను. 2 ఇంచెస్ స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ 2 ఇంచెస్ మీద ఒక స్ట్రైట్గా ఒక మార్క్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్ లైన్. హ్యాండ్స్ డ్రెస్సెస్కైనా వేటికైనా కూడా మనకి ఇలానే స్టిచ్ చేస్తారు. స్ట్రైట్ లైన్ గీసిన తర్వాత ఇక్కడ 1 ఇంచ్ నుంచి కొంచెం ఇట్లా కర్వ్ లాగా ఇచ్చేసి ఇట్లా లోపలికి అనేసి మనకి హ్యాండ్ షేప్ ఇవ్వటమే అన్నమాట. ఇప్పుడు హ్యాండ్ ఇలా వచ్చేసింది. హ్యాండ్ కింద లూజ్ వచ్చేసి నాదైతే 6 ఉంది, 6 ఇంచెస్ రైట్. తర్వాత 2 ఇంచెస్ ఖర్చు ఉంది కాబట్టి 2 ఇంచెస్ ఖర్చు పెట్టుకున్నాం. ఈ రెండు మార్కింగ్లు మనం కలుపుకోవడమే. కలుపుకొని ఈ ప్రకారం కట్ చేసుకుంటే ఇది బ్యాక్ ఫ్రంట్ని కలిపి మనం కట్ చేసాం. బ్యాక్ ఫ్రంట్ని కలిపి కట్ చేసాం. ఆ తర్వాత మనం దీన్ని సపరేట్ చేసేసుకొని ఆ తర్వాత దానిలో ఫ్రంట్ దానికి ఇక్కడ ఎంత చిన్న సైజు పెద్ద సైజు అని కాకుండా కొంచెం మీకు లూజ్ తక్కువ కావాలనుకుంటే ఇక్కడ మనం 0.75 ఇంచ్ అంటే 1.75 ఇంచ్ లోపలికి కట్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇప్పుడు హ్యాండ్ షేప్ ఇట్లుంది కాబట్టి మనం కట్ చేసిన తర్వాత హ్యాండ్ షేప్ అనేది ఇలా వచ్చింది, అవునా? దీనికి ఇక్కడ నుంచి మనం ఫోల్డ్ చేస్తే మధ్యలో మార్కింగ్ ఇక్కడ వచ్చింది. ఇక్కడ నుంచి 0.75 1.75 ఇంచు లోపలికి మార్క్ చేసి ఆ ప్రకారంగా లోపలికి ఒక కర్వ్ తీసి మనం లోపలికి కట్ చేసుకున్నప్పుడు వీటిని అంటే ఓపెన్ చేసినప్పుడు రెండింటిని మాత్రమే కట్ చేయాలి. ఫ్రంట్ సైడ్కి వచ్చే రెండింటిని మాత్రమే, బ్యాక్ సైడ్కి వచ్చే వాటిని కట్ చేయకూడదు అన్నమాట హ్యాండ్లో. సో ఇలా 1.30 ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ దానికి మనం ఆర్మ్ హోల్ లోపలికి హాఫ్ ఇంచ్ తీస్తాం, హ్యాండ్కి వచ్చేసి 1.75 ఇంచు తీస్తాం. ఇక్కడ హ్యాండ్ విషయంలో కన్ఫ్యూజన్ లేదని అనుకుంటారు. హ్యాండ్ ఎలా అటాచ్ చేయాలి, ఎలా చెక్ చేసుకోవాలి అనేది కూడా నా ముందు వీడియోలో నేను చెప్తానే ఉన్నాను. ఆ విధంగా అయితే అటాచ్ చేసుకోండి. హ్యాండ్ మెజర్మెంట్స్ అయితే ఇవి. ఆ తర్వాత ఫ్రంట్ దానికి మాత్రం 1.75 ఇంచు లోపలికి మాత్రం కట్ చేసుకుంటాం. అది పెద్ద సైజ్ అయినా కానీ చిన్న సైజ్ అయినా కానీ ఎవరికైనా సరే అలానే కట్ చేసుకుంటాం అన్నమాట. ఈ విధంగా అయితే ఇప్పటికి హ్యాండ్ కంప్లీట్ అయింది. ప్రిన్సెస్ కట్లో మెయిన్ థింగ్ వచ్చేసి ఇప్పుడు ఫ్రంట్ పోర్షన్. ఇప్పుడు దాన్ని అయితే చూద్దాం.
ఫ్రంట్ దానికోసం అయితే మనం క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి 2 ఫోల్డ్సే, మనం ఫ్రంట్ బ్యాక్ కలిపి కట్ చేయట్లేదు కాబట్టి ఇక్కడ 2 ఫోల్డ్స్లోనే ఉంది, ఇక్కడ 2 ఫోల్డ్స్లో ఉంది. హ్యాండ్స్ మాత్రమే మనం 4 ఫోల్డ్లో వేసి కట్ చేసామన్నమాట. దీన్ని 2 ఫోల్డ్లో వేసిన తర్వాత ఇప్పుడు దీనికి ఇటువైపు ఏమో క్లోజ్డ్ సైడ్, ఇటువైపు ఓపెన్ సైడ్. బ్యాక్ దానికి ఏంటి ఇటువైపు ఓపెన్ సైడ్, ఇటువైపు క్లోజ్ సైడ్ ఉంది, ఎందుకంటే ఇక్కడ ఓపెనింగ్ వస్తుంది కాబట్టి. దీనికేంటి ఫ్రంట్ ఓపెన్ కాదు కాబట్టి ఇటు క్లోజ్ సైడ్ ఉండాలి, ఇటు ఓపెన్ సైడ్ ఉండాలి. ఈ మెజర్మెంట్స్ ప్రకారం అంటే నెక్ కట్ చేయకుండా ఈ పీస్ని తీసుకొచ్చేసి మనం ఇక్కడ డ్రా చేసుకుందాం. ఇక్కడ డ్రా చేసుకున్నప్పుడు మరి ఎగ్జాక్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది, ఇది ఎక్స్ట్రా ఇది ఎక్స్ట్రా ఉన్నా పర్లేదు, కానీ ఈ ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ని మాత్రం మనం ఇక్కడ డ్రా చేయకూడదు. ఈ హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ డ్రా చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ ప్రకారం అయితే ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మెజర్మెంట్స్లో మనం ఏం చేంజెస్ చేస్తామనేది చూద్దామన్నమాట. నెక్ లైన్ పైన కూడా 2 ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా 2 ఇంచెస్. నెక్ అంటే యాక్చువల్గా మనకి ఫ్రంట్కి ఎంత కావాలి అనేది ఇక్కడ డిసైడ్ అవ్వాలి. పెద్ద సైజ్ వాళ్ళు 7 వరకు కూడా తీసుకోవచ్చు, 7.5. మీకు డీప్ ఎక్కువ కావాలి అనుకుంటే 7.5 వరకు తీసుకోవచ్చు, 7 వరకు తీసుకోవచ్చు, 6.5 వరకు తీసుకోవచ్చు, అలా అన్నమాట. చిన్న సైజ్ వాళ్ళు 6 వరకు తీసుకోవచ్చు, 6, 6.5 లాస్ట్. కానీ పెద్ద సైజు వాళ్ళు 7 వరకు కూడా తీసుకోవచ్చు. ఇంకా డీప్ కావాలనుకుంటే 7.5 అన్నమాట. నేను ఇక్కడ వచ్చేసి 7 తీసుకుంటున్నా, అంటే 7 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టేసుకున్నా. ఆ తర్వాత ఇది వచ్చేసి దీనికన్నా ఎక్కువ ఉండాలి. ఇక్కడ 2 ఉంది, ఇక్కడ మనం 3.5 వరకు కూడా తీసుకోవచ్చు. 4 ఇంకా డీప్ కావాలనుకుంటే 4 వరకు కూడా తీసుకోవచ్చు అనమాట. లేదు మాకు తక్కువ కావాలనుకుంటే 3 వరకు, ఏ సైజ్ వాళ్ళైనా సరే అలా తీసుకోవచ్చు. ఇక్కడ నేను 3, కొద్దిగా నాకు పెద్ద సైజ్ వాళ్ళం కాబట్టి 3.5 తీసేసుకుంటున్నాను. 36 వాళ్ళైనా 34 వాళ్ళైనా ఎవరైనా ఇలా తీసుకోవచ్చు అనమాట. 4 వరకు కూడా తీసుకోవచ్చు. నేనేంటి 3.5. మీకు ఇంకొద్దు ఇంత డీప్ వద్దు అని అనుకున్నప్పుడు మనం 3 కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ రెండు మార్కింగ్ని ఇలా కలిపేసుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్కి. ఇక్కడ మనం రౌండ్ పెట్టుకోవాలనుకుంటే రౌండ్, ఏది పెట్టుకోవాలనుకుంటే అదన్నమాట. అలా డ్రా చేసేసుకుందాం. రౌండ్ స్కేల్ ఉంటే దాంతో చేసేసుకోండి. ఇక్కడ మెజర్మెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇక్కడ మనం ప్రిన్స్ కట్కి మార్కింగ్ చేసేటప్పుడు ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి మనం పొడవు ఎంత ప్రిన్స్ కట్ మార్కింగ్ కోసం పొడవు ఎంత తీసుకోవాలంటే చిన్న సైజు వాళ్ళైతే 10 ఇంచెస్ తీసుకోవాలి. అంటే ఇక్కడ నుంచి మనం ఒక మార్క్ తీసుకోవాలన్నమాట. అది చిన్న సైజు వాళ్ళైతే 10 ఇంచెస్ తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. పెద్ద సైజు వాళ్ళు అయితే 10.5 నుంచి 11 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను 11 ఇంచెస్ తీసుకున్నాను అనమాట.
మీ పొడవుని బట్టి 10, 10, 10.5, 11 ఈ మూడు మార్కింగుల్లో ఏదైనా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చిన్న సైజు వాళ్ళైనా పొడవు ఎక్కువ ఉన్నారనుకోండి అలా తీసుకోవచ్చు, లేదు పెద్ద సైజు వాళ్ళు అనుకోండి 11 వరకు తీసుకోవచ్చు అన్నమాట. సో అదనమాట. ఇక్కడ నేను 11 ఇంచెస్ వరకు ఒక మార్కుని తీసుకున్నా. ఇదైతే 11 ఇంచెస్ ఉంది. ఇప్పుడు ఇదెంత ఉండాలి? ఇది వచ్చేసి మనకి 3.75 ఇంచెస్ ఉండాలి. ఎవరికైనా సరే ఇది 3.75 ఇంచెస్ ఉండాలన్నమాట. ఇది వచ్చేసి ఎవరికైనా సరే 3.75 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి మనం మెజర్ చేసుకున్నప్పుడు అది వచ్చేసి మనకి 3.75, 3.30, పెద్ద సైజ్ అయినా సరే చిన్న సైజ్ అయినా ఈ రెండు మార్కింగ్లను కలిపి ఇట్లా ఒక మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కింద నుంచి మార్కింగ్ చేస్తాం. చూసేటప్పుడు కన్ఫ్యూజన్గా అనిపిస్తుంది కానీ చాలా ఈజీగా అయితే అయిపోతుంది అన్నమాట. కింద నుంచి ఇప్పుడు ఎవరికైనా సరే ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 2.5 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి. 2.5 ఇంచెస్ తర్వాత మనం చిన్న సైజు వాళ్ళకైతే 2 ఇంచెస్ తీసుకోవచ్చు, లేదా 2.5 ఇంచెస్ తీసుకోవచ్చు. అదే పెద్ద సైజు వాళ్ళకి ఇక్కడ మనం 2.75 తీసుకోవాలన్నమాట. ఈ రెండు మార్కింగులకు మధ్య డిఫరెన్స్ ఇక్కడ 2.5 అనేది ఎవరికైనా సరే సేమ్. 2.5 దగ్గర ఒక మార్క్ వస్తుంది. ఈ మార్క్కి ఈ మార్క్కి మధ్య డిఫరెన్స్ వచ్చేసి 2.75 పెద్ద సైజు వాళ్ళకి. చిన్న సైజు వాళ్ళకైతే 2.5 వస్తుంది. 2.5 ఇంచులు చిన్న సైజు వాళ్ళకి వస్తుంది. పెద్ద సైజు వాళ్ళకైతే 2.75 ఇంచులు వస్తుంది అన్నమాట. 2.75 ఇంచుల దగ్గర ఒక మార్క్ పెట్టుకుందాం. ఆ తర్వాత ఈ సెకండ్ మార్క్ ఉందా ఇటువైపు ఖర్చు వైపు ఉన్న ఈ సెకండ్ మార్క్కి 1 ఇంచు మీద ఒక మార్క్ చేయండి. స్ట్రైట్గా 1 ఇంచ్ మీద ఒక మార్క్ చేయండి. ఇప్పుడు ఈ రెండింటిని కలుపుదాం మనం. ఈ పాయింట్ దగ్గరికి ఇలా రెండింటిని కలపాలన్నమాట. ఇలా కొంచెం షేప్ ఇచ్చుకుంటా ఇక్కడ స్ట్రైట్ వచ్చేసింది. ఇక్కడ స్ట్రైట్ షేప్ రావాలి. ఇక్కడేమో స్ట్రైట్కి ఇలా కలుపుకోవాలి, ఇక్కడ వచ్చేసి ఇలా కలుపుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ ఇచ్చాం కదా మార్కింగ్ అక్కడ అన్నమాట. ఆ తర్వాత ఇంకెక్కడి నుంచి ఇది ఉంది కదా మనకి కార్నర్ వస్తుంది కదా షేప్ది. నార్మల్గా ఇందాక ఎలా గీసామో 6 ఇంచెస్ దగ్గర ఈ మార్కింగ్ దగ్గర ఇక్కడ మనకి ఇందాక ఆర్మ్ హోల్ వచ్చేసింది, బ్యాక్ ఆర్మ్ హోల్ వచ్చేసింది కదా. ఈ బ్యాక్ ఆర్మ్ హోల్ దీనికన్నా కూడా హాఫ్ ఇంచ్ లోపలికి కట్ చేద్దాం మనం ఫ్రంట్ దానికి, అవునా? హాఫ్ ఇంచ్ మనం లోపలికి ఫ్రంట్ దానికి కట్ చేస్తాం, హాఫ్ ఇంచే లోపలికి కట్ చేస్తాం. ఇది ఫ్రంట్ ఆర్మ్ హోల్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనకి ఇది ఈ పాయింట్ వచ్చేసి కరెక్ట్గా ఇక్కడికి రావాలి.
సో మన మార్కింగ్ అయితే అయిపోయిందన్నమాట. ఈ కార్నర్లోకి ఈ మార్కింగ్ రావాలి. హాఫ్ ఇంచ్ లోపలికి తీస్తే ఇది ఫ్రంట్ దీనికి ఇదే మార్కింగ్ అన్నమాట. 3.75, 3.75 ఇంచుల ఎవరికైనా ఇది ఉండాలి. ఈ పొడవు వచ్చేసి పెద్ద సైజు వాళ్ళకైతే 11, చిన్న సైజు వాళ్ళకైతే 10.5. ఇక్కడ నుంచి షోల్డర్ దగ్గర నుంచి ఈ రెండు పాయింట్స్ కలిసిన దగ్గర ఒక మార్క్ పెట్టేసుకుంటే ఇంక ఇక్కడ నుంచి ఇక్కడ మనం పాయింట్స్ తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 ఎవరికైనా సరే. ఇక్కడ నుంచి ఇక్కడికి చిన్న సైజు వాళ్ళకైతే 2.5, పెద్ద సైజు వాళ్ళకైతే 2.75 అన్నమాట. ఆ తర్వాత ఇక్కడ నుంచి 1 ఇంచ్ మార్క్ చేసుకొని ఈ పాయింట్స్ని మనం కలుపుకోవటమే, కొంచెం కర్వ్ ఇచ్చుకొని ఇలా కలుపుకోవటమే. ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి కార్నర్ ఎక్కడికి వస్తో అక్కడికి ఒక స్ట్రైట్ లైన్ గీసేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు మనకి ఎక్స్ట్రా ఉన్న పార్ట్ ఏంటంటే ఈ పార్ట్ని మనం కట్ చేసుకుంటాం. ఎలా కట్ చేసుకుంటాం అంటే ఫస్ట్ ఇలా కట్ చేస్తాం అన్నమాట. ఇలా కట్ చేసి ఈ పార్ట్ని తీసేస్తాం. ఈ పార్ట్ని తీసేసిన తర్వాత మిగిలిన ఈ పార్ట్ ఉంది కదా, దానిలోంచి ఇక్కడ ఒక్క పావించి మనం లోపల కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి కట్ చేసినప్పుడు ఎలాంటి షేప్స్ వస్తాయంటే నేను చూపిస్తున్నాను. కావాలంటే ఒక వీడియోలో నేను ఇది కట్ చేసి కూడా చూపిస్తాను. మనకి నెక్ ఇలా వచ్చేసింది కదా, స్ట్రైట్ ఇలా వచ్చేసింది. ఆ తర్వాత మనకి ఒక పాయింట్ వచ్చేసింది. ఎస్, అంతే కదా వచ్చింది. మనం ఇక్కడికి ఒకటి కట్ చేస్తున్నాం. ఇక్కడ కట్ చేసినప్పుడు నెక్ ఇలా వచ్చేసింది. ఇది ఒక పీస్ వచ్చేస్తుంది మనకి. ఇక్కడ ఒక పీస్ వచ్చేస్తుంది. ఇది ఒక పీస్ అయిపోతుంది. ఆ తర్వాత మనకి ఇటువైపు ఒక పీస్ వస్తుంది, ఇది ఒక పీస్ వస్తుంది, ఇది ఒక పీస్ వస్తుంది. ఈ మధ్యలో ఇది వేస్ట్ పార్ట్ అన్నమాట. ఇక్కడ వచ్చిన ఈ పీస్లోంచి ఈ స్ట్రైట్ లైన్ వచ్చింది కదా, ఇక్కడ నుంచి ఒక పావించి మనం లోపల కట్ చేసుకోవాలన్నమాట. ఈ పీస్ కట్ చేశాక ఒక పావించి ఇటు కట్ చేసినా కూడా సరిపోద్ది. అది ఎందుకు అంటే ఇక్కడ మనం ఈ పీస్ చిన్న ముక్కను కట్ చేయలేదనుకోండి, ఇక్కడ అంక దగ్గర ఆర్మ్ హోల్ దగ్గర మనకి ముడత వచ్చేస్తుంది అన్నమాట. దానికోసం అని చెప్పేసి ఈ పావించి ఇక్కడ కట్ చేసుకుంటాం. ఇక్కడ రెండు పీసులు వచ్చినాయి మనకి అంతే అన్నమాట. ఆ తర్వాత వీటిని నీట్గా ఇట్లా జాయింట్ చేసుకోవటం. ఇంకా దీనికి కింద ఎక్కడ పట్టీ ముక్క కట్ చేయటం, వాటిని జాయిన్ చేయటం ఇలాంటివి అయితే ఎక్కడా ఉండవన్నమాట. బ్యాక్ దానికన్నా కూడా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి కట్ చేసాం. జస్ట్ ఈ పీస్లో ఇక్కడ ఒక్క పావించి కట్ చేసుకున్నాం. ఇక్కడ ఈ రెండే డిఫరెన్స్. ఈజీగా అంటే చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఎంత ఈజీగా మెజర్మెంట్లలో పెద్ద చేంజెస్ ఉంటాయి. పెద్ద సైజ్ వాళ్ళకి ఎంత, చిన్న ఫస్ట్ మనం డిసైడ్ అవ్వాలి మనది పెద్ద సైజా చిన్న సైజా. ఆ ప్రకారం పెద్ద సైజ్కి ఎంత అంటే అంత, చిన్న సైజ్కి ఎంత అంటే అంత, ఆ ప్రకారం తీసుకుంటూ ఇలా కట్ చేసుకుంటే.
ఇక్కడ అన్ని మెజర్మెంట్స్ తీసుకున్న తర్వాత ఇంకా లాస్ట్కి తీసుకోవాల్సిన మెజర్మెంట్ ఏంటంటే ఇక్కడ ఇంకా 1.5 ఇంచ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి. ఎప్పుడైనా బ్యాక్ది కట్ చేశాక ఫ్రంట్ది కట్ చేసేటప్పుడు ఆ క్లాత్ కొంచెం ఎక్కువ ఉండేలా తీసుకోవాలన్నమాట. ఇలా 1.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని పైనుంచి అలా స్ట్రైట్ లైన్ కలుపుకోవాలి. ఇలానే మనం నార్మల్ బ్లౌజెస్ వాటికి కూడా ఎక్స్ట్రా 1.5 ఇంచ్ తీసుకుంటూనే ఉంటాం, ఏ సైజు వాళ్ళకైనా అలానే. ఇప్పుడు ఎక్కడైతే మనం డాట్ కోసం అని తీసుకున్నామో ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి ఒక పావించి ఎక్కువ ఇటువైపు అటువైపు ఇలా క్రాస్గా అయితే కట్ చేసుకోవాలన్నమాట. డాట్స్ పెట్టిన దగ్గర నుంచి అలా ఇటువైపు అటువైపు కట్ చేయటం వల్ల మనకి బ్లౌజ్ అనేది ఎత్తిపట్టినట్లు లేకుండా నీట్గా ఉంటుంది అన్నమాట. ఈ స్టెప్ను మాత్రం ఎవ్వరూ మర్చిపోవద్దు. ఇటు పక్క 1.5 ఇంచ్ తీసుకోవటం, ఇలాగే హాఫ్ ఇంచ్ ఇటువైపు పైకి అటువైపు పైకి. నార్మల్ బ్లౌజ్ స్టిచ్చింగ్లో కూడా మనం ఈ స్టెప్ని అయితే ఫాలో అవుతాం. ఇలానే మీరు డాట్ దగ్గర నుంచి బ్యాక్ సైడ్ కూడా ఒక పావించ్ సైడ్కి అలా క్రాస్గా కట్ చేసుకుంటే ఫిట్టింగ్ అనేది కూడా కరెక్ట్గా వస్తుంది అన్నమాట. సైడ్కి బ్యాక్ దానికి కూడా జస్ట్ ఒక పావు ఇంచ్ అలా అయితే చేసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. ఇదైతే ప్రాపర్గా అయితే నేను ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అన్నది అయితే క్లియర్గా అయితే ఇక్కడైతే చెప్పాను. ఒక బ్లౌజ్ కూడా మనం కట్ చేసి స్టిచ్ చేసి చూద్దాం. ఇందులో ఏదైనా డౌట్ ఉన్నా కూడా మీకు అందులో అయితే అది క్లియర్ అయిపోతుంది అన్నమాట. మనం స్టిచ్ చేసేటప్పుడు కూడా కరెక్ట్గా ఎక్కువ తక్కువ లేకుండా స్టిచ్ చేస్తున్నాం, అదంతా కూడా మనం స్టిచ్చింగ్ వీడియోలో కూడా చూసుకోవచ్చు అన్నమాట. హోప్ ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్లయితే మన కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదే పాత వాళ్ళైతే ఫ్రీక్వెంట్గా కామెంట్స్ అయితే చేస్తూనే ఉంటారు, నేను వాళ్ళకి రిప్లైలు అయితే ఇస్తూనే ఉన్నాను. ఎవరైతే కామెంట్స్ చేస్తున్నారో వాళ్ళందరికీ అయితే చాలా చాలా thanks అన్నమాట. Thanks.